మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఆదికాండం గురించి ఉపోద్ఘాతము నేర్చుకున్నాము. మరొక కొన్ని విషయాలు ఆదికాండం గురించి తెలుసుకుందాం. బైబిల్ మొత్తం, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ మొత్తం వచ్చేసి 66 పుస్తకాలు ఉంటే, క్రొత్త నిబంధన పాత నిబంధన కలిసి పరిశుద్ధ గ్రంథము 66 పుస్తకాలు. పాత నిబంధన వచ్చేసి 39 పుస్తకాలుగాను, క్రొత్త నిబంధన వచ్చేసి 27 పుస్తకాలుగాను రాయటం జరిగింది. అయితే ఆదికాండము సుమారు ఆదికాండం ఉన్న 50 అధ్యాయులు మొత్తం 2600 సంవత్సరాలు దాని కాల వ్యవధి అని ఎంతోమంది పండితులు చెప్పడం జరిగింది. బైబిల్ గ్రంథాన్ని మొత్తం ఒక 40 మంది పండితులు రాయటం జరిగిందని బైబిల్ నిపుణులు చెప్పటం జరుగుతుంది. అయితే ఆదికాండము ఎప్పుడు, ఎక్కడ, ఎవరు, ఎలా రాశారో దాని గురించి కొంచెం క్లుప్తంగా నేర్చుకుందాం. ఆదికాండము ఎలా వచ్చింది? మొట్టమొదటిగా ఆదికాండం అనేది పేరు ఎలా వచ్చింది మొదటి భాగంలో నేర్చుకున్నాము, అయినా గుర్తు చేస్తున్నా. గ్రీకు పదం నుంచి ఆ పదం నుంచి వచ్చింది. దీనికి అర్థం ఆరంభము, ఆవిర్భావము, జనాంగము, ఆధారము, జెన్సిస్. అయితే ఆది అంటే ఆరంభము, అందుకే దీనికి ఆది కాండము అని చెప్పుకున్నాం. డీటెయిల్గా మొదటి ఎపిసోడ్లో తెలుసుకున్నాం. అయితే క్లుప్తంగా ఆది కాండమును ఎవరు రాశారు? అనేక మంది పండితులు చెప్తున్న మాట మోషే గారు రాశారు అని. అయితే ఆది కాండము, నిర్గమకాండము, లేవియాకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండము, ఈ 5 కాండాలను పంచకాండాలు అంటారు. హల్లెలూయా. పంచకాండాలు వీటికి పేరు తోరా, ధర్మశాస్త్రమును తోరా అంటారు. పంచకాండాల్ని ధర్మశాస్త్రం అంటే దానికి తోరా అని పేరు.
అయితే మోషే గారు ఈ ఆదికాండాన్ని రాశారా అంటానికి చాలామంది కొన్ని ప్రశ్నలు ఎదురవుతూ ఉంటాయి మనకి. చాలామంది చాలా రకాలుగా ఆదికాండం రాసినప్పుడు మోషే గారు లేరు, ఆదికాండం అసలు ఆ సృష్టిని గురించి, సృష్టి ఆరంభం గురించి అప్పుడు మోషే గారు ఉన్నారా, బతికున్నారా, లేరా అని. మరొక విషయం వచ్చేసి ద్వితీయోపదేశ కాండంలో మోషే గారు చనిపోతారు. మరి ఆ మోషే గారు ద్వితీయోపదేశ కాండం రాశారా, ఆయన ద్వారానే దేవుడు రాయించాడా అని కూడా ఒక డౌట్గా ఉంటుంది. అయితే ఆ డౌట్లన్నీ ఈ ఆది కాండంలో మనం నేర్చుకుంటాం, తెలుసుకుంటాం. హల్లెలూయా. ఇది ఎవరు రాసిన, మోషే గారు రాసినా ఇంకొకరు రాసిన పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా రాయించిన గ్రంథాలు ఇవి. 66 పుస్తకాలు వచ్చేసి పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా రాసినవి. ఎవరు ఏ ఊహ కాదు, ఎవరి కథలు కాదు, ఎవరి జ్ఞానము కాదు. ఇది దేవుని యొక్క జ్ఞానము, పరిశుద్ధాత్మని యొక్క సహాయము చేత బైబిల్ గ్రంథంలో ప్రతి ఒక్క పండితుడు చేత, బైబిల్ గ్రంథం రాసిన ప్రతి ఒక్క ప్రవక్తల చేత దేవుడే రాయించుకున్నాడు. తన మాటలను, తన జ్ఞానమును దేవుడే బయలుపరుచుకున్నాడు. అంతేగాని దీనిలో ఎవ్వరి జ్ఞానము కాదు, ఎవరు పాండిత్యము కాదు. హల్లెలూయా. చాలామంది బైబిల్ గ్రంథాన్ని పాండిత్యంగా రాశారు, కథలుగా రాశారు, పోతే కవిత్వాలుగా రాశారు అని చెప్పుకుంటూ ఉంటారు. చెప్పుకుంటే చెప్పుకొని, ఎందుకంటే వాళ్ళకి జ్ఞానం లేదు. అంత జ్ఞానం రావాలంటే, దేవుని గురించి తెలియాలంటే దేవునిలో ఉన్న నీకు నాకు తప్ప ఎవరికి అర్థం కాదు. హల్లెలూయా. అయితే ఆదికాండము మోషే గారు రాశారు. ఆదికాండమే ఈ పంచకాండాలు మోషే గారు రాశారని బైబిల్లో నుంచి నిరూపణ తీసుకుందాం. అయితే నిర్గమకాండము ధ్యానించేటప్పుడు దాని గురించి తెలుసుకుందాం. మిగతా కాండాల గురించి తెలుసుకుందాం. వాటి గురించి ఉపోద్ఘాతం కానీ దాని గురించి ధ్యానించేటప్పుడు నేర్చుకుందాం, తెలుసుకుందాం. ప్రస్తుతానికి ఆదికాండము ఎవరు రాశారు అంటే ఒక చిన్న ఉదాహరణ ఉంది, దాన్ని తెలుసుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 16వ వచనం. పౌలు గారు ఒక మాట చెప్తా ఉంటాడండి. హల్లెలూయా. ఏమంటే, వేశ్యతో కలిసికొనువాడు దానితో ఏకదేహమై ఉన్నాడని మీరెరుగరా? వారిద్దరు ఏక శరీరమై యుందురు. వారిద్దరు ఏక శరీరమై యుందురు. హల్లెలూయా. ఎవరిద్దరు? ఇది పౌలు గారు చెప్తున్నాడు, మోషే గారు రాసిందని. వారిద్దరు ఏక శరీరమై యుందురు అని మోషే చెప్పుచున్నాడు కదా, మోషే చెప్పుచున్నాడు కదా అని పౌలు గారు చెప్తున్నాడు. ఆ మాట పాత నిబంధనలో ఆది కాండంలో ఎక్కడుందో ఒక్క మాట తెలుసుకుందాం. ఆదికాండము 2వ అధ్యాయము 24వ వచనంలో, కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై యుందురు. హల్లెలూయా. వారు ఏక శరీరమై యుందురు. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే పౌలు గారు గుర్తు చేస్తున్నాడు, వీరిద్దరి గురించి ఏక శరీరమై ఉందురు, ఏకమై ఉందురు అనే పదము మోషే గారు రాశాడు. ఒక్కసారి జ్ఞాపకం చేశాడు. అంటే మోషే గారు ఆదికాండంలో రాశాడని, అంటే ఆదికాండం మొత్తం మోషే గారు రాశారని ఒక చిన్న నిరూపణ. హల్లెలూయా. బయట చరిత్రలు తీసుకుంటే మోషే గారు రాసినట్టుగా ఎన్నో చరిత్ర పుస్తకాలు ఉన్నాయి. బైబిల్ గ్రంథంలో ఈ ఒక్క చిన్న మాట ఆదికాండం గురించి, అదేవిధంగా మిగతా గ్రంథాల గురించి కూడా చాలా క్లుప్తంగా ఉంటుంది. అయితే వాటి గురించి అప్పుడు తెలుసుకుందాం. ఇది మోషే గారు రాశారని ఒక చిన్న నిరూపణ. హల్లెలూయా. ఆదికాండము అసలు ఎప్పుడు రాశారు? ఆదికాండము తను రాసిన కాలము క్రీస్తుకు పూర్వము 1440 నుంచి 1400 సంవత్సరాలు, సుమారు 1440 సంవత్సరాల నుంచి 1400 సంవత్సరాల వరకు క్రీస్తుకు పూర్వము రాయబడి ఉన్నది. మోషే ఐగుప్తు నుండి ఇశ్రాయేలీయులను కనానుకు నడిపించే ప్రయాణ కాలంలో ఆ కాలము 1440, 1400 సంవత్సరాలు క్రీస్తుకు పూర్వము కనానుకు నడిపించిన ఆ కాలములో రాశారు. హల్లెలూయా.
ఆదికాండము రాసిన ఏ స్థలంలో రాశారంటే అరణ్యకాలంలో మోషే కానానుకు తీసుకెళ్తానికి ఐగుప్తు నుంచి బయలుదేరి వచ్చినాక అరణ్యములో ప్రయాణించిన 40 సంవత్సరాల కాలంలో మోషే గారు రాస్తారండి. హల్లెలూయా. మోషే రాసినప్పుడు ఈ బైబిల్ గ్రంథంలో ఉన్న పంచకాండాలు మోషే గారు రాసినప్పుడు అధ్యాయాలుగా లేవు, వచనాలుగా లేవు, అవి ఒక సుట్టలుగా ఉండేవి. హల్లెలూయా. కాగితపు చర్మపు కాగితాలు చుట్టలుగా ఉండేవి. ఆ చుట్టలని ఏ చుట్ట అన్నది పైన ఏ పేరు ఉంటుందో ఆ చుట్టకి ప్రారంభంలో ఏ పేరు ఉంటుందో ఆ చుట్టకి అదే పేరు. ఆది కాండానికి ఆది యందు అనే చుట్టకి ఆది యందు అనే పేరు ఉంటే దానికి ఆది కాండము అని, అంటే ఇంగ్లీష్లో బెరేషిత్, ఇంగ్లీష్ కాదు సారీ, హెబ్రీలో బెరేషిత్, ఇంగ్లీష్లో అయితే జెనసిస్. అలా ఆ చుట్టలు ఉండేవి. ఇప్పుడు మనకి చదువుకోవటానికి వీలుగాను అర్థమవటానికి వీలుగాను ఈ వచనాలను అధ్యాయాలను తయారు చేశారు. తయారు చేసినాక అధ్యాయాలను తయారు చేసినాక 50 అధ్యాయాలు అయినాయి. వచనాలుగా సమకూర్చిన తర్వాత 1533 వచనాలు ఆది కాండంలో ఉన్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. అయితే అర్థం అవటానికి వచనాలుగాను అధ్యాయాలుగాను ఏర్పరిచారు. అంతకుముందు రాజుల సమూయేలు దినవృత్తాంతములు ఇవి ఉన్నాయి కదా. ఇవి మొదటి రాజులు, రెండవ రాజులు, మొదటి సమూయేలు, రెండవ సమూయేలు, మొదటి దినవృత్తాంతము, రెండవ దినవృత్తాంతం అని ఇవి చదవటానికి, మనకి అర్థం అవటానికి, క్లుప్తంగా ఉండటానికి, మనకి ఈజీగా అర్థం చేసుకోవడానికి ఇవి అలా ఏర్పరిచారు. అయితే స్టార్టింగ్లో మోషే గారు రాసిన ఆ సమయంలో అధ్యాయాలు ఏం లేవు, వచనాలు ఏం లేవు. సపోజ్ ఇప్పుడు మన ఆదికాండంలో తీసుకో, ఆదికాండమే కాదు, ఈ పంచకాండాల్లో పాత నిబంధన అంతా మనకి ఎలా ఉంటుందంటే వచనం వచనానికి గ్యాప్ ఉంటుంది. కొన్ని చోట్ల వచనానికి వచనానికి కొంతకాలం గడిచిపోతూ ఉంటుంది. వచనానికి ఒక వచనానికి ఎంతో సమయం గడిచిపోయినట్టుంటుంది, కుదించబడుతూ ఉంటుంది. హల్లెలూయా. ఇప్పుడు ఒక విషయం అయితే చాలా ఇంపార్టెంట్ విషయం అయితే దేవుడు దాన్ని క్షుణ్ణంగా One by one, one by one, one by one రాయించాడు. క్లుప్తంగా తీసుకోవాల్సిన విషయాలను కొన్ని మనకి అవసరమైన వాటికే ఉంచి మిగతాయి రాయించలేదు. హల్లెలూయా. ఆదికాండం మొదటి అధ్యాయము మొదటి వచనానికి రెండవ వచనానికి ఎంతో కాలం కనపడుతూ ఉంటుంది. ఆ కాలాన్ని ఫిల్ఫీ చేయటమే ఆదికాండం. హల్లెలూయా. ఆ కాలం అందుకే ఆదికాండం మొత్తం 2600 సంవత్సరాలు కాల సమయం అని చెప్తున్నాడు. 2600 సుమారు అండి. ప్రతిదీ క్రీస్తుకు పూర్వం అనేది ప్రతిదీ ఎస్టిమేషను సుమారు అని చెప్తూ ఉంటారు. పర్టిక్యులర్గా ఇంత అని చెప్పలేము. ఎందుకంటే ఆ రోజుల్లో రాతపూర్వకంగా కానీ ఈరోజు మాదిరిగా ఆ రోజు కాలాలు లేవు. హల్లెలూయా. ఆది కాండంలో మరొక విషయం, ప్రధానమైన సంఘటనలు గురించి తెలుసుకుందాం. ఆదికాండం మొత్తం 50 అధ్యాయాలు అయితే ఆదికాండాన్ని 2 భాగాలుగా విభజించుకోవచ్చు మనం అర్థం అవటానికి మనకి. అంతేగాని విభజించాలని కాదు, అది ఒక రూల్ కాదు. మనకి అర్థమయ్యే మాదిరిగా ఆదికాండాన్ని అర్థం చేసుకోగలిగితే నీకు బైబిల్ గ్రంథం మొత్తం అర్థమవుతుంది, దేవుని జ్ఞానం అర్థమవుతుంది, దేవుని ఔన్నత్యం నీకు అర్థమవుతుంది, దేవుని యొక్క బలము సంపద అర్థమవుతుంది. హల్లెలూయా. ఆదికాండము మిగతా 65 పుస్తకాలకి ఒక ఫౌండేషన్. హల్లెలూయా. ఫౌండేషన్ ఉంటేనే నువ్వు మేడ కట్టగలుగుతావు, ఇల్లు కట్టగలుగుతావు. నువ్వు ఆదికాండంలో ప్రతి ఒక్క మర్మాన్ని తెలుసుకోగలిగితే, ఆదికాండంలో ఉన్న దాగి ఉన్న ప్రతి ఒక్క విషయాన్ని, దేవుని జ్ఞానాన్ని నువ్వు తెలుసుకోగలిగితే నీకు ప్రకటన గ్రంథం అర్థమవుతుంది, ప్రవర్తన గ్రంథాలు ఈజీగా అర్థమవుతాయి. హల్లెలూయా. దేవుడి యొక్క జ్ఞానము ఆదికాండంలో పొందుపరచబడింది. ఆదికాండం లేకుండా మిగతా 65 పుస్తకాలు ఉన్నాయా నీకు అర్థం కాదు, ఫిల్పీ కాలేవు. ఎందుకంటే ఆరంభం, ప్రతి దానికి ఆరంభం ఆదికాండంలోనే, ప్రతి దానికి పరిచయం ఆదికాండంలోనే. పాపానికి పరిచయం ఆదికాండం, మానవుని ఆరంభము ఆదికాండం, సృష్టికి ఆరంభము ఆదికాండము. మొదలగు ఎన్నో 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 విషయాలు ఆదికాండంలోనే ఉన్నాయండి. చాలామందికి తెలియదు. ఆదికాండం చదవాలంటే చదవలేరు, దాన్ని ధ్యానించాలంటే ధ్యానించలేరు.
ప్రధానంగా రెండు విషయాలు. ఒకటి, ఒక భాగం వచ్చేసి 1వ అధ్యాయం నుంచి 11వ అధ్యాయం వరకు ఒక భాగం. రెండవ భాగం వచ్చేసి 12వ అధ్యాయం నుంచి 50వ అధ్యాయం వరకు రెండవ భాగం. హల్లెలూయా. అర్థమవుతుందా? ఒక భాగం, ఫస్ట్ భాగం వచ్చేసి మొదటి అధ్యాయం నుంచి 11వ అధ్యాయం వరకు ఒక భాగం, 12వ అధ్యాయం నుంచి 50వ అధ్యాయం వరకు రెండవ భాగం. హల్లెలూయా. ఒకటవ భాగంలో ప్రధానంగా 4 విషయాల గురించి ఉంటుంది. అవి ఏంటి అంటే సృష్టిని గురించి, అంటే ఈ సృష్టి సర్వలోక సృష్టిని గురించి, సృష్టించిన సృష్టికర్తను గురించి ప్రాముఖ్యంగా, సృష్టికర్తను గురించి ప్రాముఖ్యంగా ఉంటుంది, సృష్టిని గురించి ఉంటుంది ఒకటి. రెండవ విషయం వచ్చేసి పతనము, మానవుని యొక్క పతనము. మానవుడు ఎక్కడ పతనమయ్యాడు? దేవుని దృష్టిలో ఉన్న ఆ మానవుడు, దేవుడే ఇష్టపడి మానవుణ్ణి సృష్టించిన తర్వాత మానవుడికి దీవెనలు, ఆశీర్వాదాలు మొదలగు అలాంటి మార్గంలో ఉన్న మానవుడికి అసలు పతనం ఎందుకు వచ్చింది? ఎందుకు మనిషి పడిపోయాడు, పాపంలో శాపంలో పడిపోయాడు ఎందుకు అని ఆ రెండవ విషయం. మొదటిది వచ్చేసి సృష్టిని గురించి, అంటే ఈ సర్వలోక సృష్టి సృష్టించిన సృష్టికర్తను గురించి. రెండవ విషయం వచ్చేసి మానవుని యొక్క పతనం గురించి. మూడవ విషయం వచ్చేసి జలప్రళయము. జలప్రళయము ఎలా వచ్చినది, ఆ నోవాహు టైంలో జలప్రళయాన్ని దేవుడు ఎలా రప్పించాడు, కలిగించాడు. మూడవ విషయము జలప్రళయము. నాలుగవ విషయం వచ్చేసి జనాంగాలుగా విభజన, దేశాలుగా విభజన. హల్లెలూయా. మొదటిది సృష్టిని గురించి, రెండవది మానవుని పతనము గురించి, మూడవది జలప్రళయం గురించి, నాలుగవది జనాంగాలుగా విభజన. హల్లెలూయా. ఇవండి. రెండవ భాగం వచ్చేసి 12వ అధ్యాయం నుంచి 50వ అధ్యాయం వరకు. ఈ రెండవ భాగంలో మరలా నలుగురు విషయాల గురించి ఈ భాగం తెలియపరుస్తుంది. 1వ అధ్యాయం నుంచి 11వ అధ్యాయం వరకు 4 విషయాల గురించి చెప్తుంటే, 12వ అధ్యాయం వచ్చేసి 12వ అధ్యాయం నుంచి 50వ అధ్యాయం వరకు నలుగురు వ్యక్తుల గురించి తెలియపరుస్తుంది.
అర్థమవుతుందా? ఆదికాండము 2 భాగాలైతే మొదటి భాగం వచ్చేసి 1వ అధ్యాయం నుంచి 11వ అధ్యాయం వరకు 4 విషయాల గురించి తెలియపరుస్తుంది. రెండవ భాగం వచ్చేసి ఈ 12వ అధ్యాయం నుంచి 50వ అధ్యాయం వరకు నలుగురు వ్యక్తుల గురించి చరిత్ర చెప్తుంది. ఆ నలుగురు వ్యక్తులు మొట్టమొదటిగా అబ్రహాము, రెండవ వ్యక్తి ఇస్సాకు, మూడవ వ్యక్తి యాకోబు, నాలుగవ వ్యక్తి యోసేపు. హల్లెలూయా! ఇదండి ఆదికాండం గురించి క్లుప్తంగా మనం తెలుసుకోవాల్సింది. మొదటి అధ్యాయము నుంచి 50 అధ్యాయముల వరకు 2 భాగాలు అయితే ఆ 2 భాగాల్లో మొదటి భాగము నాలుగు విషయాల గురించి, రెండవ భాగము నలుగురు వ్యక్తుల గురించి తెలియపరుస్తుంది. హల్లెలూయా! ఇంకో ప్రధానమైన దీంట్లో మనం ఇంకా నేర్చుకోవాల్సిన క్లుప్తంగా వంశావళులు ప్రారంభమవుతాయి. ఆ వంశావళులు దేని గురించి, ఎవరి గురించి అన్నది ఈ ఆదికాండంలో ప్రారంభమవుతాయి. ముఖ్యమైన వ్యక్తులు ఎవరంటే ఆదాము, అవ్వ, నోవాహు, అబ్రహాము, శారా, ఇస్సాకు, రిబ్కా, యాకోబు, ఏశావు మొదలగు ఈ ఇంపార్టెంట్ వ్యక్తుల గురించి ప్రాముఖ్యంగా ఈ ఆదికాండంలో ఉంటుంది. ముఖ్యమైన ప్రదేశాలు వచ్చేసి ఆరారు పర్వతం, బాబేలు, ఊరు, హారాను, షెకెము, హెబ్రోను, బెహర్జెబా, బేతేలు, ఐగుప్తు. ఇవి ప్రాముఖ్యమైన ప్రదేశాలు. హల్లెలూయా! ఇవి మనం ఆదికాండంలో చూస్తాము. ఈ ఆదికాండంలో ఇవన్నీ తెలుసుకున్నాక మిగతా 66, 65 పుస్తకాలు మనం ఈజీగా అర్థం చేసుకోవటానికి వీలుగా ఉంటుంది. ప్రతి ఒక్క ఎపిసోడ్ని మీరు తప్పకుండా ఖాళీ సమయంలో చక్కగా చూసి అర్థం చేసుకొని ఏదన్నా డౌట్లుంటే నాకు మెసేజ్ చేయండి. ఏమన్నా చెప్పదలుచుకుంటే నాకు చెప్పండి. నాకేదన్నా తెలియకపోతే మీరు చెప్పవచ్చు. తెలిసిన విషయం అయితే షేర్ చేయండి, లైక్ చేయండి అని నేను చెప్పను, కానీ తెలియని వారికి తెలియపరచడానికి షేర్ చేయండి. హల్లెలూయా.